హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం అటుకుల ఉప్మా, అదేనండి poha, అటుకుల ఉప్మా అనేది ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. దానికోసం మనకు కావాల్సినవి ముందుగా మనకు అటుకులు కావాలండి. చూసారు కదా, ఇవి మా పొలంలోనే పండిన వడ్లతో చేసిన అటుకులండి. మీకు ఈ వడ్ల నుంచి అటుకులను ఎలా రెడీ చేయొచ్చో కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశానండి. కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయండి. ముందుగా అటుకుల్ని ఇలా చిల్లులు గిన్నెలో తీసుకొని ఫిల్టర్ లాగా చేసుకోవాలండి, వడకట్టుకోవాలి. తర్వాత వాటర్తో తడుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. తరువాత పసుపు కావాలి మనకి, అండ్ షుగర్, సాల్ట్ కావాలి. తర్వాత ఆనియన్స్, టొమాటోస్, కొత్తిమీర, పుదీనా, తురిమిన క్యారెట్, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ లెమన్, మరియు ఫ్రై చేసిన వేరుశనగ పప్పులు, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ మనకు కావాల్సినవండి poha కోసం. ఇక మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఆ కడాయి హీట్ అయ్యేంత వరకు మనం ఉండాలి. తర్వాత హీట్ అయిన తర్వాత మనం దానిలోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, కానీ ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. ఆయిల్ తక్కువ ఉంటుంది, వెయిట్ లాస్కి మంచిది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీడిపప్పు పలుకులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోండి. పచ్చి వేరుశనగ పప్పులు తీసుకుంటే వేరుశనగ పప్పులు కూడా ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రై చేసిన పప్పులు తీసుకున్నాను. సో వేరుశనగ పప్పులు అనేవి నేను ఫ్రై చేయట్లేదు. ఇలా జీడిపప్పులు ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం ఈ విధంగా. తర్వాత అదే బాండీలోకి మనం జీలకర్ర, ఆవాలు, క్యారెట్, ఆనియన్, ఉల్లిపాయ, కరివేపాకు, మిర్చి, అల్లం చూపించాను కదండి ఒక సింగిల్ ప్లేట్లో ఉన్నవి, అవన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని కడాయిలో మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం 2 మినిట్స్ ఫ్రై అయినాక మనం ముందుగా తీసుకున్నాం కదా సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ షుగరు అండ్ పసుపు ఇవి కూడా వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్లు మనం కలుపుకోవాలండి. ఇలా 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది చూసారండి, పక్కకి స్ప్రెడ్ అవుతుంది. సో ఇవి కొంచెం మగ్గిపోయినట్లేనండి. తర్వాత మనం పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు అండ్ జీడిపప్పు, అవి కూడా వేసుకొని చక్కగా మొత్తం కలిసే విధంగా మనం 2 మినిట్స్ కలుపుకోవాలి. అప్పుడు టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు కూడా చక్కగా స్మాష్ అవుతే మెత్తగా అయిపోతాయండి. బాగా ఫ్రై చేయకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత మనం వాటర్ అనేది పోసుకోవాలండి. ఇక్కడ మనం హాఫ్ టీ గ్లాస్ వాటర్ అనేవి మనం పోసుకున్నాము. ఆ వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని 2 మినిట్స్ ఆగాలండి. ఆ వాటర్ కూడా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను, అలా బాయిల్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు మనం అటుకులు మనం పక్కన ఫిల్టర్ చేసుకొని చక్కగా జల్లించుకొని వాటర్తో తడిపి పెట్టుకున్నాం కదండి వడబుట్టలో. సో ఆ అటుకులను తీసుకొచ్చి ఇందులో కలిపేసేసుకోవాలండి. కడాయిలో వేసేసి చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలండి. అటుకులు మనం ఇది ముందు ఫ్రై చేసాం కదా, అందులోకి కలిసిపోయేటట్టు చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇది చాలా సింపుల్ అండి. ఇది మార్నింగ్ పూట మనం బ్రేక్ఫాస్ట్గా యూస్ చేయొచ్చు, స్నాక్ ఐటెంగా యూస్ చేయొచ్చు, నైట్ డిన్నర్గా కూడా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు నైట్ డిన్నర్ చేయట్లేదు కదా, 6 లోపు మనం ఇలా poha అనేది రెడీ చేసుకొని తీసుకుంటే హెల్త్కి మంచిదండి, వెయిట్ లాస్కి మంచిది. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. మనకి సాల్ట్ సరిపోతే సరే ఉంది, లేకపోతే ఇప్పుడు సాల్ట్ వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం ఈ అంచులెమ్మట మనం 3 to 4 table spoons water అనేది వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలండి, కలపకూడదు. అలా తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 1 to 2 minutes అలా ఉంచేసేయాలండి. 1 మినిట్ ఉంచితే సరిపోద్ది. తర్వాత మనం మూత తీసుకొని చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. లెమన్ కూడా తీసుకున్నాం కదా మనం, ఆ లెమన్ కూడా చక్కగా స్క్వీజ్ చేసుకొని మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి.
ఫైనల్గా మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ poha అనేది రెడీ అయిపోయింది. అదేనండి, అటుకుల ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. చక్కగా ఇది హెల్త్కి చాలా మంచిది కదండి, పిల్లలకు కూడా పెట్టవచ్చు. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఇలా రెడీ అయిన పోహాని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా రెడీ అయింది. మనం టేస్ట్ కూడా చూద్దామా అండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారా, సర్వింగ్ బౌల్లో తీసుకున్నా, సర్వ్ చేసుకున్నాము. బాగుందా? ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. డైరెక్ట్గా మా వీడియోస్ మీ నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వస్తాయి. ఫైనల్గా టేస్ట్ చూసేస్తున్నానండి. ఇదైతే నేను బ్రేక్ఫాస్ట్ టైం అప్పుడు చేసుకున్నాము. పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్గా ఇదే పెట్టామండి. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.